మట్కా పక్కా మాస్ మూవీ అని మెగా అభిమానులను అలరిస్తుందని మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ అన్నారు. మట్కా చిత్రం ప్రమోషన్లో భాగంగా సోమవారం హీరో వరుణ్ తేజ్ రాజమహేంద్రవరం నగరంలో సందడి చేశారు. మధురపూడి విమానాశ్రయానికి చేరుకున్న వరుణ్ తేజ్ కు మెగా అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ర్యాలీగా నగరంలోని తోడ్కొని వచ్చారు. స్థానిక ఏవి అప్పారావు రోడ్డు నుండి అప్సరా థియేటర్ వరకు మెగా ర్యాలీ నిర్వహించారు. థియేటర్ వద్ద భారీ క్రేన్ సహాయంతో భారీ గజమాలను హీరో వరుణ్ తేజ్ కు వేశారు. అక్కడే మట్కా సినిమా భారీ పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం వరుణ్ తేజ్ థియేటర్లోకి వచ్చి ప్రేక్షకులతో కలిసి ట్రైలర్ను తిలకించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రేక్షకులు చూపించే అభిమానమే తమకు ఉత్సాహం అని పెదనాన్న చిరంజీవి గారు చెబుతూ ఉంటారని అన్నారు. మమ్మల్ని అలరించే చిత్రాలు తీయాలని నిరంతరం శ్రమిస్తున్నామన్నారు. పద్నాలుగున మట్కా చిత్రంతో థియేటర్లో కలుద్దాం అన్నారు.
Yes, so poster reveal తర్వాత ఖచ్చితంగా థియేటర్ లోకి అయితే వెళ్దాం. మన వరుణ్ తేజ్ గారు రెడీగా ఉన్నారు కాబట్టి మన మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన మన హీరో. సో మనందరి సమక్షంలో రాబోతున్నటువంటి మన వరుణ్ తేజ్ గారు ఒకసారి.
డ్రగ్స్ కంటే డేంజర్ వ్యసనం మేడం. ఒక్కసారి దీనికి అలవాటు పడిన వాళ్ళు మళ్ళీ బయటికి రాలేరు.
నీ అవసరం ఈ డబ్బు వ్యసనం అయిపోయింది నీకు. వ్యసనంలో పతనం ఉంటుంది.
మన హీరో గారి వర్డ్స్ తెలుసుకుందాం.
మీ అందరికీ పేరు పేరున పెద్ద thanks ఇలా వచ్చినందుకు. ఇలా మిమ్మల్ని కలవడం నిజంగా ప్రతిసారి ఎప్పుడూ చాలా ఆనందంగా ఉంటుంది. అండ్ మన సిటీ ఎంటర్ దగ్గర నుంచి ర్యాలీ తీసిన కుర్రాళ్ళందరికీ thank you so much guys. Chiranjeevi గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మీరు మా మీరు మమ్మల్ని అభిమానులు కాదు, మీరు మా కుటుంబ సభ్యులు అనేది అది ఎప్పటికీ మీరు చూపించే సపోర్ట్, మీరు మా మీద చూపించే ప్రేమ, ఇదంతా దీనివల్ల మేము అన్ని చేయగలుగుతున్నాం. దీనివల్ల కష్టపడి మీకు మంచి సినిమాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. మీరు గర్వపడే సినిమా చేయాలని నేను ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాను. రెండు మూడు సార్లు అనుకున్న విజయం సాధించకపోయినా మీరు నా వెనకాల ఉండి మంచి సినిమా తీసి సపోర్ట్ చేస్తాను, ఒక నన్ను ఒక తమ్ముడిలాగా, నన్ను ఒక అన్నయ్యలాగా సపోర్ట్ చేస్తాను. మీ అందరికీ పేరు పేరున పెద్ద thanks. మామూలుగా ఆ, మెగా ఫ్యామిలీ అంటే మాస్ సినిమాలో నేను మాత్రం ఎప్పుడు కొంచెం చేయలేదు. బట్ ఈ మట్కా సినిమా ప- పక్కా మాస్ సినిమా, మన ఫ్యాన్స్ కి మన అభిమానులకి నచ్చాలి అని ఆలోచించి జాగ్రత్తగా ఉండి తీసిన సినిమా. ఈ రోజు మట్కాతో స్టార్ట్ అవుతుంది, రేపు విశ్వంబర వస్తుంది, గేమ్ చేంజర్ వస్తుంది, దాని తర్వాత ఓజీ వస్తుంది. అందరం అందరం తప్పకుండా మిమ్మల్ని అలరించాలని బాబాయ్ కూడా చాలా కష్టపడి పాలిటిక్స్ తో పాటు షూటింగ్ కూడా చేస్తున్నాడు.
ఇలా ఉండాలి పీపుల్ అంటే. మళ్ళీ మనం పద్నాలుగు, పదిహేను, పదహారు ఇక్కడే వస్తాం మేము. అందరం కలుద్దాం ఇక్కడ. సినిమా అందరూ థియేటర్లో చూడండి. సినిమా పిచ్చెక్కించేస్తుంది. మన ఫ్యాన్స్ ఏమీ తక్కువ కాదు. నేను కూడా వస్తాను. మట్కాలో దగ్గర దగ్గర తొమ్మిది నుంచి పదిహేను ఫైట్లు ఉంటాయి. సాంగ్స్ చెలరైపోతాయి.
డిస్ట్రిబ్యూటర్స్ వారందరికీ thanks sir. Hi hi hi, hello hello అండి, నమస్తే. సో మచ్ మీ ఒక్కొక్కరి పేరు పేరు thank you so much guys. Love you, love you all. Thank you మా, thank you.
Thank you so much Varun గారు. చిన్న thank you.